ఈటీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ బొమ్మరిల్లు. రాత్రి ఎనిమిది గంటల సమయంలో ప్రసారమవుతున్న ఈ సీరియల్ ప్రేక్షకుల ఆదరణ పొందింది అనడంలో సందేహం లేదు. ఈ సీరియల్లో హీరోగా మధుసూదన్ నటిస్తున్నారు. ఈ వీడియోలో ఈ సీరియల్లో ఉషగా నటిస్తూ మనల్ని అలరిస్తున్న యాక్ట్రెస్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఉషగా నటిస్తూ మనల్ని అలరిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు ఇంచరా శెట్టి. ఆమె కన్నడ భామ. ఇప్పటికే ఆమె మాటీవీలో ప్రసారమైన గృహలక్ష్మి సీరియల్తో మనల్ని అలరించారు. ఇక ఆమె పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలి అంటే పుట్టింది పెరిగింది అంతా కర్ణాటకలోనే. చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తి ఉంది. ముఖ్యంగా ఇంచరా గారి అమ్మగారుకు నటన అంటే చాలా ఇష్టమట. ఆవిడ సాధించలేని యాక్టింగ్ కెరీర్ని తన కూతురన్న సాధించాలని భావించేవారట. అయితే ఇంచరా గారు చిన్నతనంలోనే తన అమ్మను కోల్పోయారు. తన అమ్మ కోరిక మేరకే యాక్ట్రెస్ అవ్వాలని ఆమె భావించారట. చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తి పెంచుకున్నారు. చదువుతున్న సమయంలోనే ఎన్నో షార్ట్ ఫిలిమ్స్లో నటించినట్టుగా తెలుస్తోంది. అలా గ్రాడ్యుయేషన్ సమయంలో తనకు కన్నడలో రాధిక అనే సీరియల్లో నటించే అవకాశం వచ్చిందట. ఆ సీరియల్తో ఆమె కన్నడ ప్రేక్షకులకు దగ్గరైనట్టు తెలుస్తోంది. సీరియల్స్లో నటిస్తూనే షార్ట్ ఫిలిమ్స్ అలాగే మోడలింగ్ కూడా చేసినట్టు తెలుస్తోంది. అయితే ఇంచరా గారు నటి అవ్వడం వాళ్ళ నాన్నగారికి ఇష్టం లేకపోవడంతో ఆమె నటిగా ఎంట్రీ ఇచ్చిన సమయంలోనే కూతురికి దూరమైనట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఆమెకు తెలుగులో నటించే అవకాశం మా టీవీలోని గృహలక్ష్మి సీరియల్తో వచ్చింది. గృహలక్ష్మి సీరియల్లో ఆమె దివ్య పాత్రలో నటించారు. ఆ సీరియల్లో ఆమె నటనకు మంచి మార్కులు పడడంతో ప్రస్తుతం బొమ్మరిల్లు సీరియల్లో ఉషగా నటిస్తూ మెప్పిస్తున్నారు. ఇక ఇంచరా గారికి తన అమ్మా నాన్నంటే చాలా ఇష్టం. తన నాన్నగారికి ఆమెపై కోపం తగ్గి త్వరలోనే ఆమెతో మాట్లాడాలని, కలిసి ఉండాలని మనము కోరుకుందాం.